గత అరవై తొమ్మిది రోజులుగా మేము నిరసన తెలియజేస్తున్నామండి. అయితే మేము పర్మిషన్ కోసం పోలీస్ స్టేషన్కి స్పందించడం జరిగింది. మేము గత ఆరు ఏడు సార్లు కూడా వెళ్ళాం. వెళ్ళేసరికి వెళ్ళే ప్రతిసారి కూడా మేము పర్మిషన్ ఇవ్వడం జరగదమ్మా అని చెప్పారు. అయితే ఎందు నిమిత్తం అని మేము అడిగాము. నిజమైన రైతులమి, భూమి కోల్పోయి ఉన్నాం కాబట్టి మేము ఇన్నిసార్లు వెళ్ళడానికి మాకు అవకాశం వచ్చింది. అదే డబ్బులు ఇచ్చో కానీ లేకపోతే ఎవరో మాకు సపోర్ట్ చేసి మీరు వెళ్ళి అడగండి నిలబడండి అంటే మేము ఎంతవరకు నిలబడకపోదుము. ఎకరాల కొలది భూములు ఇచ్చాం కాబట్టి ఈరోజు కష్టపడ్డాయి ఒక సెంటు భూమి కూడా కొనుక్కోవడానికి బొడ్డవారిలో మాకు అవకాశం లేదండి. అలాంటి సమయంలో మేము ఇన్నిసార్లు వెళ్ళినా సరే మమ్మల్ని స్పందించకపోవడం చాలా బాధాకరంగా ఉంది. అయితే మేము రాత్రి నిన్నటి రోజుకి మాకు దగ్గర పోలీసులు వచ్చారండి. వచ్చి మీకు పర్మిషన్ ఇవ్వడం అవదమ్మా, అవకాశం లేదు, ఎందుకంటే టైం అయితే తొమ్మిది పది నిమిషాలు అయ్యిందండి నైటు. మా మేము ఉండే ప్రాంతంలో చాలా మంది గాబరైపోయారు, ఏటి వీళ్ళింటికి పోలీసులు వచ్చారని అడిగారు. అయితే మా ఇంటికి అయితే ఇప్పుడు.